Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం 52వ భాగాన్ని వినేద్దాం. ఒకరోజు విరాట్ ఫ్రెండ్ తన ఫ్యామిలీని ఫంక్షన్కి పిలుస్తాడు. ఇంపార్టెంట్ అవడంతో విరాట్ వాళ్ళు వెళ్తారు. విరాట్ మహిని రెడీ అవ్వమని చెప్పి వెళ్తాడు ఫ్రెష్ అవడానికి. ఫ్రెష్ అయి వచ్చేసరికి మహి చీరతో కుస్తీలు పడుతోంది. విరాట్ తనని అలా చూసి నవ్వుతూ వచ్చి, ఏమైంది అంతలా కష్టపడుతున్నావు అంటాడు నవ్వుతూ. చూడు విరాట్, చీర అస్సలు సెట్ అవ్వలేదు అంటుంది మహి. విరాట్ చూస్తాడు. నెలలు పెరుగుతున్న కొద్దీ మహికి బొజ్జు వస్తుంది కదా, ఇప్పుడు తనకి 5th month, so stomach కాస్త పెరిగి చీర కుదరట్లేదు. విరాట్కి అర్థమై నవ్వుతూ మహి దగ్గరికి వెళ్ళి తన స్టమక్ పైన చేయి వేసి ప్రేమగా తరుముతూ కిందికి వంగి తన స్టమక్కి ముద్దు పెట్టి, చూడు బంగారం, పాప అమ్మ పొట్టలో నువ్వు ఉండేసరికి అమ్మ చీర కట్టుకోలేకపోతుంది, పాపం బుంగమూతి పెట్టుకుంది, ఏం చేద్దాం చెప్పు అంటూ తన చెవిని పట్టుకుని పొట్ట కానిస్తాడు. విరాట్ చేసేది చూస్తూ మహి నవ్వుతుంది. ఓ ఓకే బంగారం, అయితే నేను అమ్మకి హెల్ప్ చేస్తాను అంటూ విరాట్ నవ్వుతూ కిస్ పెట్టి పైకి లేచి, చీర ఇవ్వు, నా బేబీ నీకు హెల్ప్ చేయమంది నన్ను అంటాడు విరాట్. మహి నవ్వుతూ చీర ఇస్తుంది. విరాట్ నెమ్మదిగా నీట్గా చీర కడతాడు మహికి. మహిని రెడీ చేసి తనని అద్దం వైపుకి తిప్పి, ఎలా ఉంది అంటాడు. మహి ప్రేమగా విరాట్ చెంపపైన చెయ్యి వేసి అందంగా ఉంది నీలా అంటుంది. విరాట్ వైపు తిరిగి, ఇంత బాగా ఎలా కట్టావు అని అడుగుతుంది. విరాట్ కాస్త డల్లై, మధు కూడా ఇలాగే ఇబ్బంది పడేది అంటాడు. మహి విరాట్ తలని ఎత్తి తన నుదుటిపైన ముద్దు పెడుతుంది. దగ్గర తీసుకుని గుండెలకి హత్తుకుంటుంది. తన గుండె చప్పుడు వింటూ ఉంటాడు విరాట్. విరాట్ వినిపిస్తుందా అని అంటుంది మహి. ఏం మాట్లాడకుండా తల ఊపుతాడు. అది ఎప్పుడు నీ పేరు చెప్తూ ప్రతి చప్పుల్లో నువ్వే ఉన్నావు, మధు అంతలా ప్రేమిస్తుంది నిన్ను అంటుంది మహి. ఆ మాటలకి విరాట్ తల ఎత్తి మహి గుండెలపైన ముద్దు పెట్టి I love you Madhu అంటూ పైకి లేపి మహి మొహాన్ని రెండు చేతుల్లో పట్టుకుని I love you Mahi అని గట్టిగా హగ్ చేసుకుని వచ్చే కన్నీటిని ఆపుకుంటాడు. తర్వాత ఇద్దరు బయలుదేరి ఫంక్షన్కి వెళ్తారు. అక్కడ అందరూ హడావిడిగా ఉంటారు. విరాట్ మహి తన ఫ్రెండ్ని విష్ చేసి వాళ్ళకి అరేంజ్ చేసిన టేబుల్ అండ్ డైనింగ్ దగ్గర కూర్చుంటారు. ఇంతలో విరాట్కి తెలిసిన బిజినెస్ పీపుల్ పిలిస్తే వెళ్ళడానికి ఇబ్బంది పడతాడు. మహిని వదలలేకపోతాడు. మహి అది చూసి, వెళ్ళి విరాట్, ఇది పార్టీయే, you have to mingle with everyone, so go and talk, wait చేస్తూ ఉంటాను అంటుంది. విరాట్ నవ్వి తన తలపై ప్రేమగా చెయ్యి వేసి 5 minutes రా వచ్చేస్తాను అని వెళ్తాడు. విరాట్ అటు వెళ్ళగానే ఒక వెయిటర్ మహి దగ్గరకొచ్చి మేడం జ్యూస్ అంటూ గ్లాస్ ఇస్తాడు. మహి నవ్వుతూ thanks అంటూ తీసుకుని అది తన ఫేవరెట్ జ్యూస్ అవడంతో పైగా జ్యూస్ హెల్తీయే కదా అని తాగేస్తుంది. మహి ఆ జ్యూస్ తాగడం చూసి ఆ వెయిటర్ పక్కకెళ్ళి మిషన్ కంప్లీటెడ్ అని ట్రే పక్కన పెట్టి వెయిటర్ డ్రెస్ తీసి పక్కన పరేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు గబగబా. కాసేపటికి విరాట్ వచ్చి మహి పక్కన కూర్చుంటాడు. తను వచ్చేసరికి మహి టేబుల్ పైన తలా నుంచి పడుకొనుంది.
అయ్యో దీనికి బాగా అలసట వచ్చినట్టుంది అని పైకి లేపాలని తన చేతిని పట్టుకుంటాడు. చెయ్యంతా కాస్త చల్లగా ఉంటుంది. విరాట్ అనుమానం వచ్చి మహీని పైకి లేపి చూస్తాడు. మహి షోలో ఉండదు. విరాట్కి టెన్షన్ వచ్చి మహి మహి అని గట్టిగా పిలుస్తాడు. తను అసలు మాట్లాడదు. విరాట్ మహి గుండె దగ్గర వింటాడు. అది కొట్టుకుంటుంది ఇంకా. మధు ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు, మహిని దూరం చేయకు ప్లీజ్ మధు అంటూ ఉంటాడు. అక్కడంతా విరాట్ అరుపులు విని తొందరగా తనని కారులో తీసుకెళ్ళి అంటారు. విరాట్ ఫ్రెండ్ ఫాస్ట్గా వచ్చి విరాట్ మహిని ఫాస్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి పదా అని అంటాడు. విరాట్ అలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు. ఈలోపు తన ఫ్రెండ్ సిద్ధుకి కాల్ చేసి మొత్తం విషయం చెప్తాడు. ఇంట్లో అందరికీ విషయం తెలిసి వాళ్ళు కూడా ఫాస్ట్గా హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. విరాట్ కారులో ఉన్నంతసేపు Mahi please please don't leave me Mahi, Mahi please కళ్ళు తెరువు ప్లీజ్ మహి, నువ్వు అన్నావు కదా మీ ముగ్గురు నన్ను వదిలి వెళ్ళటం జరగదని, నన్ను వదిలి వెళ్ళిపోకండి ప్లీజ్ మధు, మధు నువ్వన్నా చెప్పు మహికి, నిన్ను కూడా తీసుకెళ్ళిపోతుంది ఇది అంటూ పిచ్చి పట్టిన వాడిలా ఏడుస్తూ మాట్లాడుతూ మహిని లేపాలని చూస్తూ ఉంటాడు. హాస్పిటల్ రాగానే తనని ఫాస్ట్గా తీసుకెళ్తారు. అప్పటికే సావిత్రి రెడీగా ఉంటుంది. తనని బేబీని చెక్ చేస్తుంది. తన బాడీలో పాయిజన్ డిపాజిట్ అయి ఉండటం చూసి సావిత్రి తొందర తొందరగా ట్రీట్ చేస్తుంది. దాదాపు ఒక అరగంట ట్రీట్ చేస్తుంది. బేబీని మహిని ఇద్దరిని మానిటర్ చేస్తూ ఉంటుంది. కాసేపటికి అన్నీ సెట్ అయ్యేసరికి ఊపిరి పీల్చుకొని అన్నీ రీచెక్ చేసి బయటకు వస్తుంది. బయటకు వచ్చి చూసేసరికి అందరూ కంగారుగా ఉంటారు. విరాట్ అయితే ఫుల్గా స్వెట్తో తడిచిపోయి ఉంటాడు. కళ్ళంతా ఎర్రగా అయిపోయి ఉంటాయి. సావిత్రి బయటికి రాగానే మహికి ఏమైంది, ఎలా ఉంది అంటూ కంగారు పడుతాడు. ఎవరో తనకి పాయిజన్ ఇచ్చారు, someone plan to kill her, but ఎక్కువ ఇవ్వలేదు అంటుంది సావిత్రి. విరాట్ ఆ మాటలు విని స్టాచ్యూలాగా అయిపోయాడు. ఒక పక్క కోపం వస్తుంది. గౌతమ్ ముందుకు వస్తూ వాట్ ఏమన్నారు, పాయిజన్ ఇచ్చారా, బట్ హాని కలగలేదు కదా అన్నాడు అనుమానంగా. హా అవును ఇచ్చారు, కానీ చాలా తక్కువ మోతాదులోనే అంటుంది. అప్పుడే విరాట్ ఫోన్ రింగ్ అవుతుంది. కానీ విరాట్ పట్టించుకోడు. తన కోపంలో ఉండేసరికి చిరాకొచ్చి లిఫ్ట్ చేసి who the hell is this అని హాస్పిటల్ మొత్తం దద్దరిల్లలా అరిచాడు. అందరూ విరాట్ కోపానికి భయపడ్డారు. ఫోన్లో ఉన్న నేహా కూడా వణికిపోయింది. కానీ తమాయించుకుని ఏంటి విరాట్, మహి ఎలా ఉంది అంటుంది. విరాట్ ఆ గొంతుని గుర్తుపట్టి you bitch అని తిడతాడు చాలా గట్టిగా. విరాట్ అలా అరిచేసరికి గౌతమ్ ఒక్కసారిగా స్టన్ అయిపోయి వెంటనే తన చేతిలో మొబైల్ లాక్కుని స్పీకర్ ఆన్ చేస్తాడు. నేహా మొబైల్లో ఏయ్ అరవకు, దాన్ని చూస్తూ ఏడుపు ఆగట్లేదా అంటుంది గట్టిగా నవ్వి. అది చావదులే భయపడకు, అలా ఒక్క క్షణంలో చస్తే ఎలా, కొంచెం కొంచెంగా చచ్చిపోవాలి, ఇప్పటికీ ఇది చాలే విరాట్ అంటుంది వెటకారంగా వంకరగా నవ్వుతూ. ఈరోజు నిన్ను చంపేయకపోతే నేను విరాట్ ఆదిత్యనే కాదు, బీ రెడీ నేహా అంటూ ముందుగా కదులుతూ ఉంటాడు విరాట్. గౌతమ్ గట్టిగా స్టాప్ విరాట్ అంటాడు. నేహా అది విని నవ్వి ఓ పోలీస్ కుక్క నువ్వు కూడా అక్కడే ఉన్నావా అంటుంది. ఏయ్ అని చాలా కమాండింగ్గా గట్టిగా అరుస్తాడు విరాట్. ఒక్క ఒక్క క్షణం నేహా తడబడుతుంది. బట్ నార్మల్ అయి ఏ అరవకు అంటుంది తను కూడా సీరియస్గా. ఇప్పటి నుండి కొంచెం కొంచెంగా దానికి ఈ నేహ అంటే చావు అని చూపిస్తా, ప్రమాదం ఎటు నుండి వస్తుందో అసలు ఎక్స్పెక్ట్ చేయలేవు విరాట్, బీ రెడీ అంటూ, నీ బేబీ అదే ఆ మహీ కడుపులో పెరుగుతున్న నీ బేబీని అడిగానని చెప్పు, ఎలాగో అది ఇంకొన్ని రోజుల్లో చస్తుంది కదా అంటూ నవ్వుతుంది. విరాట్కి పీక్స్కి వెళ్ళిపోయింది. కానీ గౌతమ్, సిద్ధు గట్టిగా పట్టుకుంటారు. విరాట్ కదలకుండా రియాక్ట్ అవ్వకుండా. హర్ష మొబైల్ లాక్కుని, ఏయ్ దమ్ముంటే మా ముందుకొచ్చి మాట్లాడవే అంటాడు ఆవేశంగా. నేహ నవ్వి, ఎవరు హర్షానా అంటూ వికృతంగా నవ్వి, ఏయ్ విరాట్ నీకు విషయం చెప్పనా అంటుంది. విరాట్ కోపంగా చూస్తూ ఉంటాడు మొబైల్ని. ఒకప్పుడు మధుని నీలాగే చేశాను, పాపం అది బతకాలని ఆశతో వెళ్ళింది, కానీ దాన్ని తిరిగి రాని లోకాలకి పంపించాను అంటూ నవ్వుతుంది. ఆ మాట విని విరాట్ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. నేహా మొబైల్లో, ఆ రోజు నువ్వు ఇంట్లో ఉండి ఉంటే పాపం అది బతికేదేమో, కానీ ప్లాన్ చేసి పంపించేశాక నీకు తెలుసా అది ఆ రోజు ఎలా ఏడ్చిందో. She begged me Virat, Madhu నా కాలు పట్టుకుని ప్లీజ్ బ్రతికించు అని అడుక్కుంది అంటుంది అక్కసగా కసిగా. ఆ మాట విని విరాట్ స్థను వైపు ఉండిపోతాడు. అందరూ ఒక్క క్షణం బిగుసుకుపోతారు. గౌతమ్ మౌనంగా ఏడుస్తున్నాడు. విరాట్ గౌతమ్ వైపు చూస్తాడు, చిన్నగా తల ఊపుతాడు, వణికే చేతులతో తల ఊపుతూ కళ్ళ నిండా నీళ్లతో. పార్వతి అక్కడే కుర్చీలో ఒక్కసారిగా కూర్చుండిపోయింది. తన బిడ్డ ఆ రోజు ఎంత నరకం అనుభవించిందో తలుచుకుంటే గుండె అదురుతోంది. విరాట్ ఇంకా వినలేక అలానే వెనక గోడ కానుకొని కిందికి జారిపోతాడు. తను చూసి అందరూ టెన్షన్ అవుతారు. విరాట్ చేతిలో మొబైల్ తీసుకుని హర్ష కట్ చేస్తాడు ఇంకా వినలేక. అందరూ విరాట్ వంక చూస్తారు. అసలు ప్రాణం లేని వాడిలాగా అలా శూన్యంలోకి చూస్తూ ఉంటాడు. అప్పటిదాకా వచ్చిన కన్నీళ్ళు రావట్లేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. గౌతమ్ విరాట్ని అలా చూసి కంగారు వచ్చింది. విరాట్ దగ్గరికి వెళ్ళి, విరాట్ ప్లీజ్ నన్ను చూడు, నన్ను చూడు అంటూ ఉంటాడు. కానీ విరాట్కి మధు నవ్వులు, తన అమాయకమైన మొహం, చిరునవ్వు తప్ప ఏమీ కనిపించట్లేదు. గౌతమ్ కంగారు పడి విరాట్ని కదుపుతాడు, కానీ అసలు కదలడు, స్పందించడు. ఒక్కసారిగా గౌతమ్ విరాట్ని చెంపదెబ్బ కొడతాడు. విరాట్ ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి గౌతమ్ని పట్టుకుని మామా మధు అంటూ ఏడుస్తాడు. మామా అంటూ ఏడుస్తూనే ఉంటాడు. తనని చూసి అందరికీ ఏడుపు వచ్చేస్తుంది. పార్వతి కూడా అంతే, ఏం మాట్లాడలేకపోతుంది, గట్టిగా ఏడుస్తుంది. శృతి, అర్చన తనని పట్టుకుని ఓదారుస్తారు. ఇంతలో తలుపు చప్పుడైంది. మహి నీరసంగా తలుపుని పట్టుకుని విరాట్ అంటూ నిల్చుంది కష్టంగా. విరాట్ గబుక్కున పైకి లేచి మహిని పట్టుకుని గట్టిగా తన గుండెలకి అదుముకుని చాలా గట్టిగా ఏడుస్తున్నాడు. మహికి విరాట్ అలా ఏడవడం చూస్తుంటే తనకి కంగారు వచ్చి విరాట్ విరాట్ ఎందుకు అని అంటూ మాటలు రాక కూడగలుపుకొని ఉంటుంది. సావిత్రి అది గమనించి కళ్ళు తెరుచుకుని, మహి నువ్వెందుకు బయటకొచ్చావు, ఇలా రావచ్చా, పద రెస్ట్ తీసుకో అంటుంది. విరాట్ తన్ని తాను కంట్రోల్ చేసుకున్నాడు. మహి విరాట్ని గట్టిగా పట్టుకుని తల అడ్డంగా ఊపుతూ విరాట్ని పట్టుకుని ఏమైంది విరాట్ అని ఇంకా కంగారుగా అడుగుతుంది. విరాట్ కంట్రోల్ చేసుకుంటున్నాడు అతి కష్టం మీద. సీత వచ్చి ఏం లేదు తల్లి, నీకు ఇలా అయ్యేసరికి వాడికి ఏడుపు వచ్చింది అంతే అంటుంది. మహి కన్నీళ్ళతో విరాట్ వైపే చూస్తూ ఎందుకు నాకు అది కాదు అనిపిస్తుంది, లేదు, నా విరాట్ దానికి ఏడవట్లేదు. విరాట్ ఏమైందో చెప్పు, నువ్వు ఇలా ఏడుస్తుంటే అంటూ తను కూడా ఏడుస్తూ గుండెలపైన వేలు పెట్టి, ఇక్కడ మధు బాధపడుతుంది, నొప్పి పెడుతుంది, పాపం ఎక్కువ బాధపడుతుంది అంటుంది. విరాట్ ఆ మాటలు విని ఇంకా కంట్రోల్ అవ్వలేక మహిని ఒక్కసారిగా దగ్గరికి తీసుకుని గట్టిగా ఏడుస్తూ అలానే వెనక గోడ కానుకొని తనతో పాటు మహిని కూడా పట్టుకుని కిందకి జారిపోయాడు నేలకి. మహిని అలాగే గుండెలకి గట్టిగా అదుముకొని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. మహికి విషయం తెలియకపోయినా ఒకవైపు తన గుండె చప్పుడు దాని వేగం పెరుగుతుంటే ఇక్కడ విరాట్ దుఃఖాన్ని చూస్తూ తట్టుకోలేకపోతుంది. తను కూడా విరాట్తో పాటు ఏడుస్తుంది. విరాట్ను అలా చూస్తూ తట్టుకోలేకపోతుంది. అందరూ వాళ్ళిద్దరినీ అలా చూసి కంట్రోల్ అవ్వలేకపోతున్నారు. అసలు మధుని అలాంటి సిచ్యువేషన్లో ఉన్నదన్న ఊహ కూడా భరించలేకపోతున్నారు. అక్కడ ఉండలేక అందరూ ఇంటికి వెళ్ళిపోవడం మంచిదనుకుంటాడు గౌతమ్. గౌతమ్ ఒక 2 నిమిషాలకి సైలెంట్ అయి విరాట్ దగ్గరికి వెళ్ళి తన తలపైన చెయ్యి వేసి, ఇక్కడ వద్దు విరాట్, ప్లీజ్ ఇంటికి వెళ్దాం అంటాడు. చాలాసేపటి వరకు విరాట్ అసలు ఏమీ మాట్లాడలేడు. ఎంతసేపు అలా ఉండిపోయాడో మహీని పట్టుకుని తెలీదు. కాసేపటికి మహీని పట్టుకుని బంగారం ఇంటికి వెళ్దామా అని ఇంకేం మాట్లాడకుండా మహీని నడిపించుకుంటూ బయటికి వెళ్తాడు. తన వెనకే అందరూ వెళ్తారు. ఇంటికెళ్ళి అందరూ హాల్లోనే ఉండిపోతారు. ఆ రాత్రి ఎవరికీ నిద్ర ఉండదు, తిండి ఉండదు. ఆఖరికి శృతికి మహికి ఎంత చెప్పినా వినలేదు. అర్చన బలవంతంగా వాళ్ళిద్దరికీ తినిపిస్తుంది. విరాట్ అలా అసలు మాట్లాడకుండా ఉండిపోయాడు. అందరూ అలా ఉంటారు. అప్పుడప్పుడే తెల్లవారుతూ ఉంటుంది. మహి అక్కడే పార్వతి ఒడిలో పడుకుండిపోతుంది. అప్పటిదాకా ఉలుకు పలుకులేని విరాట్ పైకి లేచి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఎవరికీ అర్థం కాదు. ఒక 10 నిమిషాలకి బయటకు వచ్చాడు. వచ్చి సోఫాలో కూర్చుని, మామా నువ్వు నాకు ఇప్పుడు నిజం చెప్పు, మధు ఏం చెప్పింది అనేది అక్షరం పొల్లుపోకుండా చెప్పు మామా అంటాడు. అసలు మొహంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా. విరాట్ని అలా చూస్తుంటే అందరికీ భయం వేస్తుంది. మహి ఇంకా నిద్రపోతుంది. మామా కనీసం ఇప్పుడైనా చెప్తావా చెప్పవా, లేకపోతే నా అంతట నేను తెలుసుకున్నాక అంటాడు చాలా కోపంగా. గౌతమ్ చేసేదేమీ లేక, సరే కానీ నువ్వు ఆ వీడియో చూశాక ఇక్కడ నుండి ఒక్క అడుగు వెయ్యకూడదు, నేను ఏం చెప్తే అదే వినాలి అంటాడు. వీడియో చూపిస్తావా చూపించవా అంటాడు ఒకే మాటతో విరాట్. గౌతమ్ కూడా కాస్త గట్టిగానే, లేదు విరాట్, అది చూశాక నువ్వు ఎక్కువ రియాక్ట్ అవ్వను అంటేనే చూపిస్తా అంటాడు. విరాట్ అసహనంగా చూస్తూ కోపంగా గట్టిగా కళ్ళు మూసుకొని కాసేపున్నాడు. సరే చూపించు అంటాడు. గౌతమ్ రిచార్డ్కి కాల్ చేసి, రిచార్డ్ ఫోటోజున్న పెన్ డ్రైవ్ తీసుకుని విరాట్ ఇంటికి రా అంటాడు. 15 మినిట్స్లో రిచార్డ్ వచ్చి ఇస్తాడు. గౌతమ్ అది చూస్తూ విరాట్ని చూసి హాల్లో ఉన్న స్క్రీన్ ముందున్న బాక్స్కి కనెక్ట్ చేస్తాడు. అందరూ ఉగ్గబట్టుకుని చూస్తారు. గౌతమ్ వచ్చి ప్లీజ్ కూర్చో అంటాడు విరాట్ని కూర్చోబెట్టి. శృతి లోపలికి వెళ్ళమ్మా అంటాడు. మామయ్య ఏం కాదు, నేను వదిన్ని చూడాలి అంటుంది కళ్ళనీళ్ళతో శృతి. మహి పడుకుని ఉంటుంది. తను పడుకుని ఉందని ఇంకెవరూ లేవలేదు, లేపలేదు కూడా. అసలు తనని అక్కడి నుండి తీసుకెళ్లాలనే ఆలోచన కూడా ఎవరికీ రాలేదు. గౌతమ్ స్క్రీన్ని ఆన్ చేసి వీడియో ప్లే చేస్తాడు. హాస్పిటల్లో మధు మహితో మాట్లాడిన వీడియో అది.
మధుని డాక్టర్స్ మహి దగ్గరికి తీసుకెళ్తారు. లోపలికెళ్ళాక మధు అందరినీ వెళ్ళిపోమంటుంది. అందరూ వెళ్ళిపోయాక మధు మహి వైపు తిరిగి, సారీ, నా వల్ల ఈరోజు నువ్వు ఈ పరిస్థితిలో ఉన్నావు అంటుంది కన్నీళ్ళతో. నీ పేరు మహి కదా, ఇందాకే తెలుసుకున్నాను. నాకు చాలా ఏడుపు వస్తుంది తెలుసా, నాకు బతకాలనుంది కానీ బ్రతకలేను. విరాట్తో ఇంకా చాలా రోజులు బ్రతకాలనుంది. తనతో రోజు గొడవ పడాలి, తనతో మాట్లాడాలి, పోట్లాడాలి, తనని ప్రేమగా చూసుకోవాలి. భయం వేస్తే తన చేతుల్లో వాలిపోవాలి. నీకు తెలుసా తన గుండెల మీద ఎంత ధైర్యంగా ఉంటుందో, అమ్మ ఒడిలా నాన్న దగ్గర ఉన్న ధైర్యంలా ఉంటుంది. మాట్లాడుతూ మాట్లాడుతూ మధుకి చాలా నొప్పిగా అనిపించి గట్టిగా పంటిపై ఉన్న బాధని అణిచిపెడుతూ ఇంకా ఆపుకోలేక చాలా నొప్పిగా ఉంది మహి అని ఒక్కసారిగా ఏడ్చేస్తుంది. ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు మహి. అమ్మా నాన్నకి చెప్పి బాధ పెట్టలేను, విరాట్కి చెప్తే తనని చంపేస్తాడు. నా విరాట్ ఎప్పుడూ అలా చేయకూడదు అంటూ ఏడుస్తూ, నీకు తెలుసా ఒక 1.5 మంత్లో నా బేబీ ఈ లోకంలోకి వచ్చేది, కానీ కానీ తనని నా బేబీ నా కడుపులోనే చంపేశారు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. చాలా బ్రతిమలాడాను మహి, నేహాని తన కాలు పట్టుకున్నాను, తన చెప్పులు తుడిచాను, కానీ నా బేబీని నన్ను ఎలా పాయిజన్ ఇచ్చేసి వెళ్ళిపోయింది మహి. చేతులెత్తి మొక్కాను, కనీసం నన్ను బతికించకపోయినా నా బేబీని బ్రతికించమని కానీ అంటూ ఏడుస్తుంది. అయినా కష్టపడి వస్తుంటే యాక్సిడెంట్ అయింది. సారీ మహి, ఎందుకో తెలీదు సడన్గా బ్రేక్స్ పడలేదు. బిడ్డని, నా విరాట్ని ప్రాణానికి ప్రతిరూపాన్ని బ్రతికించుకోవడానికి వెళ్తుంటే ఇలా అయింది. అంత యాక్సిడెంట్ అయి కూడా నేను బ్రతికించాలని ఆరాటపడుతుంటే అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ, ఎవరో వచ్చి నా కడుపు పైన వద్దు ప్లీజ్ అని ఎంత బ్రతిమలాడినా వినకుండా గట్టిగా రాడ్తో చాలాసార్లు కొట్టి చంపేశారు. మహి వైపుకి తిరిగి, నా బేబీ మహి, నా బిడ్డ పాపం, వాడిని అలా కొడుతుంటే వాడికి పాపం ఎంత నొప్పి వచ్చిందో, కడుపులో అలా అలా కదులుతూ ఉన్నాడు. వాళ్ళు కొట్టే ఒక్కొక్క దెబ్బకి పాపం మహి ఎంత నొప్పి వచ్చిందో నా బేబీకి. నా బాధ తెలియట్లేదు కానీ నా బేబీకి అంత నొప్పి వస్తున్నా ఏమీ చేయలేని పొజిషన్లో ఉండిపోయాను. నా బేబీని చంపేశారు ఆ అని ఏడుస్తూ ఉంటుంది. పాపం ఎంత ఏడ్చుంటుందో నా కదా నా కడుపులో నిన్నటి నుండి పాపం ఫుడ్ కూడా లేదు. చాలా బాధ పెట్టింది తను నన్ను. కానీ ఇవన్నీ విరాట్కి చెప్తే తనని చంపి హంతకుడు అవుతాడు. లేదు, నా విరాట్ ఎప్పటికీ అలా అవ్వకూడదు. తను ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. తన నవ్వంటే నాకు చాలా ఇష్టం. తన ప్రేమ సముద్రం కన్నా లోతనేది తెలుసా అంటుంది. విరాట్ని తలుచుకోగానే మధు మొహం పైన చిరునవ్వు వచ్చింది. చూడు, విరాట్ని గుర్తు చేసుకున్న నా మొహం పై నవ్వు వస్తుంది. అంత ప్రేమిస్తాడు విరాట్. అందుకే నన్ను అంత ప్రేమించే విరాట్కి నేను ఒక మాట ఇచ్చాను మహి, ఈ గుండె ఎప్పుడూ తన కోసమే కొట్టుకుంటుందని, ఇది చప్పుడు చేస్తే అందులో విరాట్ పేరు తప్ప ఇంకేదీ వినపడదని. అందుకే నాతో పాటు ఇది ఆగిపోకూడదు. అందుకే నీకు ఇస్తున్నాను. నా విరాట్ని జాగ్రత్తగా దాచుకుంటావు కదా.
దీనికి స్పందననిచ్చే ఊపిరి అవుతావు కదా, నా గుండె చప్పుడైన విరాట్ని నీ ఊపిరితో బ్రతికిస్తావు కదా అంటుంది నవ్వుతూ. తన మాటలు మహి మనసుకి చేరాయేమో మహి కళ్ళ నుండి నీళ్లు వస్తున్నాయి. మధు అది గమనించి, హే ఏడుస్తున్నావా? సారీ, ఏడిపించేశానా? సారీ మహి, కానీ నేను చెప్పింది నీ మనసు పొరల్లోకి చేరిందని తెలుస్తుంది. నీకు ఇదంతా గుర్తుకుంటుందో లేదో తెలియదు, కానీ విరాట్ని జాగ్రత్తగా చూసుకో. ఎందుకు నీకు ఇలా చెప్తున్నానో నాకు తెలియదు, కానీ ప్లీజ్ తనని జాగ్రత్తగా చూసుకో. కోపం వస్తే నువ్వు కూడా కోప్పడకు. ఎప్పుడు తనకి నీడలా ఉండు. నీకు ఇలా ఎందుకు చెప్తున్నానో కూడా నాకు తెలియదు మహి. ఏమో నా విరాట్ని ఇస్తున్నాను కదా, జాగ్రత్తగా చూసుకో, దాచుకో. వన్స్ అగైన్ సారీ మహి, నా వల్ల నువ్వు ఈ స్టేజ్లో ఉన్నావు. కొద్దిసేపు ఇంక నేను నా విరాట్తో ఉంటాను అంటూ బయట వాళ్ళకి లోపల రమ్మని సైగ చేయబోయి ఒక్క క్షణం ఆగి మహి వైపు తిరిగి, నా విరాట్ని జాగ్రత్తగా చూసుకుంటావు కదా, చిన్నపిల్లల మనసు వాడిది, కోపం వచ్చినా తప్పు చేసినా అమ్మలా లాలించు సరేనా అంటుంది. అక్కడితో వీడియో అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఆ వీడియో చూస్తూనే విరాట్ మధుని అలా చూస్తూ చివరి నిమిషాల్లో కూడా తన గురించి ఎంత ఆరాటపడిందో చూసి తన వల్ల అవ్వట్లేదు. మనసులో ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయావు, ఎందుకు నన్ను ఇలా బాధ పెట్టావు, ఎందుకు నన్ను అంతగా ప్రేమించావు, ఏం చేశాను నేను నీకు, ఒక్క సంతోషం కూడా ఇవ్వలేదు, అయినా కూడా నేనే నీ నవ్వుకి కారణమని అంటున్నావు, ఎందుకు మధు అంటూ కుప్పకూలిపోయాడు. పార్వతి అందరూ మధు అంతలా బాధలో ఉండి విరాట్ గురించి ఆలోచించడం, తన నొప్పితో బాధతో అంతా విలవల్లాడడం చూసి కళ్ళల్లో నీళ్ళు వచ్చేశాయి. పార్వతి అయితే తన బిడ్డ అంత నరకం అనుభవించడం చూసి తన మాటలు విని తట్టుకోలేక పైకి లేకబోయి ఒడిలో మహిని చూసి ఆగిపోయింది. అలానే మహిని గుండెలకి హత్తుకుంది. డాక్టర్ కాస్త మత్తు ఇవ్వడం వల్ల అలా పడుకుని ఉంది. అలా దగ్గరికి తీసుకున్నప్పుడు మహి ఏదో కలవరించడం వింటూ ఉంది పార్వతి. మహిని చేతుల్లోకి తీసుకుని అర్థం కాక మహి మహి అని పిలుస్తుంది. విరాట్ పార్వతి అలా పిలవడం విని అంత ఏడుపులో కూడా పడి లేస్తూ మహి దగ్గరికి వెళ్ళి తను చెప్పేది వింటాడు. మహి మత్తులో ఉన్నా కూడా మధు మాటలు ఆ వీడియోలో లీలనగా వినిపించేసరికి తన మెదడు లోతుల్లో దాగి ఉన్న జ్ఞాపకం మనసుని తాకింది. నిద్రలోనే కలలాగా వదలను అంటూ ఉంటుంది. అది విని అందరికీ కన్నీళ్ళు వచ్చాయి. విరాట్ మనసులో అనుకున్నాడు, మధు నీకెలా తెలుసు ఇది నన్ను ఇంత ప్రేమిస్తుందని? నిజంగానే నీ అంత ప్రేమను చూపిస్తూ ఉంది మధు మహి నా పైన, కానీ నిన్ను కాపాడుకోలేనట్టు మహిని కూడా అంటూ ఒక క్షణం వణికాడు ఆ ఆలోచనకి. ఆ ఊహకే గట్టిగా కళ్ళు మూసేశాడు. నెమ్మదిగా అందరూ దుఃఖాన్ని ఆపుకుంటున్నారు అతి కష్టం మీద. విరాట్ ఒక నిర్ణయానికి వచ్చినట్టు కళ్ళు తెరిచాడు. మహిని నెమ్మదిగా పడుకోబెట్టి గౌతమ్ దగ్గరికి వెళ్ళి, మామా ఇంకా నీ ఇన్వెస్టిగేషన్ ఎంత ఉంది? ఆ అరుణ్ మాధవ్ గురించి ఇంకా కావాలా తెలియాలా? ఆ నేహ గురించి మొత్తం తెలిసింది కదా, ఈ ఒక్క సీడీ చాలు కదా అంటాడు విరాట్. అవును చాలు, కానీ నా కూతురికి నరకం చూపించిన దానికి ఉట్టి జైలు శిక్ష కాదు ఉరి శిక్ష పడాలిరా అంటాడు ఆవేశంగా. అక్కడున్న అందరూ ఆ మాటలు ఒక్క క్షణం ఆవేశంగా ఆక్రోశంగా చూస్తారు. మహికి వాళ్ళ కోపం తెలిసింది.
అనుకుంటా. విరాట్ కోపం బాధ తన మనసుకి తాకిందేమో విరాట్ అంటూ కలవరిస్తోంది. అది తన మనసులోని మధు కదిలించిందని తన మెదడులోని ఆలోచనలు మహీని కదిలించాయి. అందరూ ఒక్కసారిగా మహీని చూసి అందరూ మధుని గుర్తు చేసుకున్నారు ఆ వీడియోలోని మాటల్ని. విరాట్ నెమ్మదిగా కామై, మామా ఇప్పటి నుండి నేను చెప్పినట్టు చెయ్యి అన్నాడు మహీని చూస్తూ. ఏంటి విరాట్ అంటాడు కాస్త ఆలోచనగా ముఖం పెట్టి గౌతమ్. విరాట్ వెనక్కి తిరిగి గౌతమ్ చూస్తూ, ఇప్పుడు కాదు, మనం ఆ బంగ్లాలో ఉన్న వాడి దగ్గరికి వెళ్ళాలి. నాకు తెలిసి వాడి దగ్గర ఈ చిక్కుముడికి ఇంకా ఆ నేహాకి సంబంధం ఉంది. జవాబుల్ని వాడితోనే మొదలు పెడతాను అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.